మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని అలియాబాద్ గ్రామంలో ఎంపీటీఓ వాణి అధ్యక్షతన ప్రజా పాలన అభయ హస్తం దరఖాస్తు సేకరణ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్ దరఖాస్తు సేకరణ కార్యక్రమ గ్రామ సర్పంచ్ గురు కుమార్ యాదవ్ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి, శామీర్పేట్ మండల అధ్యక్షుడు శంకర్ గౌడ్, మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు నరసింహ యాదవ్, మూడు చింతలపల్లి వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, కంటం కృష్ణారెడ్డి, బుద్ధం సుధాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్యారెంటీలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఏదైనా లోటుపాట్లు ఉన్నా మేము దాన్ని సరిదిద్ది సరిదిద్ది దాన్ని సరిదిద్దుతామని చెప్తున్నాము. ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.
షాంపేట్ మండలం అలియాబాద్ గ్రామంలోని ప్రజాపాలన ఈరోజు గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు వరకు ప్రోగ్రాం నడుస్తూనే ఉంది. మొన్న నుంచి గ్రామ పంచాయతీలో ఫామ్లు ఇస్తున్నాము, తీసుకోబోతున్నారు. అదేవిధంగా ఈరోజు దరఖాస్తు సమర్పిస్తున్నారు కాబట్టి అందరు పెద్ద ఎత్తున అలియాబాద్ పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని, ఆరు గ్యారంటీలు ప్రతిదీ గవర్నమెంట్ చెప్పిన విధంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ప్రజలందరూ ఈ సంక్షేమ పథకాలు అందుకోవాలని, సుఖ సంతోషాలు ఉండాలని రేవంత్ రెడ్డి గారు కోరుకు ప్రజలందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల స్వీకరణ జరుగుతుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు పథకాలు ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ఉన్నది కాబట్టి మాకు ఈరోజు గ్రామసభ మరియు ప్రజాపాలన ప్రజాపాలన పెట్టి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు మేము ఫామ్స్ ఇవ్వడం జరిగింది, తీసుకుంటా ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున మలియాబాద్ ప్రజలు ఈ దరఖాస్తుల ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అన్నీ నెరవేరాలని మా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరియు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు అన్ని విధాల సౌకర్యం చేశాను. ఆ సౌకర్యం చేసి ఇక్కడ మంచి ఆ పని పద్నాలుగు టేబుల్ వేయడం జరిగింది. పద్నాలుగు టేబుల్ల మీద కూడా ఆ అధికారులు కూడా ఇద్దరు ఇద్దరు కూర్చోవడం జరుగుతుంది. అందరు ఇక్కడ నా తోటి వార్డు సభ్యులు, నా తోటి ఉప సర్పంచ్, నా తోటి మాజీ సర్పంచులు, నాతోటి మాజీ ఉప సర్పంచులు అందరు ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. అందరు అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేస్తూ మేము ఈ గవర్నమెంట్ పెట్టిన పథకాలను ముందుకు తీసుకెళ్తున్నాము.
అలియాబాద్లో నిర్వహిస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమానికి నాతో పాటు పెద్దలు మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వర గారు, మిగతా సోదరులందరూ కూడా ఈ ప్రాంతం రావడం జరిగింది. మేము ఒకటి కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతూ ఉన్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఫస్ట్ పేదవాళ్లకు పది సంవత్సరాల నుంచి పేదవాళ్ళ దగ్గరికి ప్రభుత్వం రాలే. ఈరోజు పేదలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వమే ఆఫీసర్లే వచ్చి అప్లికేషన్స్ తీసుకొని ఏవైతే వాళ్ళకు ఏవైతే కావాలో, రేషన్ కార్డు కావాలి, లేకుంటే మా ఆరు గ్యారంటీలు ఏవైతే సూత్రాలు ఉన్నాయో అన్నీ కూడా కావాలని అప్లికేషన్ పెట్టుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఫస్ట్ విడత పేద ప్రజలకు ఇవ్వాలని మేము అందరూ కూడా కోరుతా ఉన్నాం. అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మేము తీసుకున్నాక ఫస్ట్గా రెండు గ్యారంటీలు నెరవేర్చి నాలుగు మూడో గ్యారంటీలు నాలుగు ఐదు ఆరు ఆ గ్యారంటీలు కూడా అప్లికేషన్ ద్వారా తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా నెరవేరుస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకు ముందుగా చేయాల్సిందిగా మా వాళ్ళందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ లోకల్ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కూడా ప్రభుత్వ అధికారులకు సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సింది.
రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రజల దగ్గరికి పాలన తీసుకురావాలన్న ఆలోచన మేరకు గత ఇరవై ఐదో తారీఖు మొదలుకొని ఆరు తారీఖు వరకు నిర్వహించే కార్యక్రమం భాగంగా ఈరోజు అలియాబాద్, అదేవిధంగా ప్రభుత్వ భవన్ని పార్టీ ఎంపీ తెలుగుదేశం అభ్యర్థి వజేష్ యాదవ్ గారు మరి మిగతా పెద్దలంతా కూడా పర్యవేక్షించి ప్రభుత్వ అధికారులు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, మరి ప్రజల దగ్గర స్పందన ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా దరఖాస్తు ఇస్తా ఉన్నారు, అధికారులు సేకరించి అన్ని కూడా డేటా ఫిలప్ చేస్తున్నారు లేదా ఆలోచన మేరకు పరిశీలించాం. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ నమ్మకంతో విశ్వాసంతో ప్రజల దగ్గరికి ప్రజాపాలన పోయిందో అదే విశ్వాసంతో ప్రజలకు ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఏర్పడ్డది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమంలో భాగం పంచుకొని మా అవసరాలు తీర్చుకోవడానికి మనమంతా ముందుండాలనే ఆలోచనతో ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం రాబోయే వంద వంద రోజుల్లో పూర్తి చేసుకొని వారికి కావలసినటువంటి అవసరాలు తీర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుంది. బడ్జెట్ సెషన్ అయిన తర్వాత ప్రతిదీ కూడా మన ప్రజలకు చేరువ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రజలను కూడా కోరేది ఒకటే, ఏ ప్రభుత్వాన్ని అయితే మీరు అధికారం ఇచ్చారో ఆ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ఇచ్చి భవిష్యత్ తరాలకు న్యాయం జరిగే విధంగా ఆలోచన చేయాలని ఇక్కడ ఉండే ప్రజానీకానికి, మరి మేడ్చల్ నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రభుత్వ ప్రజలందరికీ కూడా సెలవు తీసుకుంటాను.